వాలంటీర్లను రాజీనామా చేయాలని చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వార్నింగ్ ఇస్తున్నారని, ఎన్నికల కమిషన్ దీనిపై దృష్టి సారించాలని రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి వరుణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరుణ్ కుమార్ మాట్లాడుతూ, చిత్తూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నియోజకవర్గంలోని వాలంటీర్లతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని రాజీనామా చేయాలని చెప్పడం ఎన్నికల ప్రవర్తనా నియమావళి నిబంధనలకు విరుద్ధమన్నారు. వాలంటీర్లు రాజీనామా చేయకుంటే తొలగించడం జరుగుతుందని చెప్పడం దారుణమన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చే నెలసరి జీతం కన్నా అధిక మొత్తాన్ని తాను వాలంటీర్లకు ఇస్తానని చెప్పడం ప్రలోభ పెట్టడమేనని అభివర్ణించారు.
వాలంటీర్ల ద్వారా ఎలక్షన్ నడిపించుకోవాలనుకుంటారా? ఒక పక్క వాలంటీర్లు మా కార్యకర్తలే అని చెప్పి గతంలో విజయసాయి రెడ్డి గారు అంటారు. ఒకప్పుడు వాలంటీర్లందరికీ ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేసామని చెప్పి మీ ముఖ్యమంత్రి అంటాడు. ఇప్పుడేమో సిగ్గు ఎగ్గు లేకుండా వాలంటీర్ రాజీనామా చేయండి, వచ్చి మా దగ్గర చేరండి, ఐదు వేలు కాకపోతే పదివేలు ఇస్తాము, లేకపోతే మేమే తీసేస్తాము, మీరు ఎలక్షన్లో మాకు పనిచేయాలని చెప్పి చెప్తారా? వాలంటీర్లారా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది, వీళ్ళు ఆటలు సాగుతున్నాయి. ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఎంతో కొంత జీతం తీసుకుంటున్న మిమ్మల్ని ఇవాళ క్షణికావేశంలో రాజీనామా చేసేలా చేసి ఆ రాజీనామా.